Hi viewers, Venuswamy గురించి గతంలో ఒకటి రెండు వీడియోలో మాట్లాడా. వద్దు, అతను నా సన్నిహితుడు, బట్ ఆయన వర్షన్ ఆయనది, నా వర్షన్ నాది, ఎవరి దారి వారిది అన్నప్పుడు మనకు తెలిసినా తెలియకపోయినా ఎవరైనా సరే వాళ్ళ గురించి ప్రమోషన్ చేసే వాళ్ళు వేరే వాళ్ళు ఉండొచ్చు కాక, వాళ్ళ మీద ట్రోలింగ్ నడుస్తూ ఉన్నా లేదు నేను చెప్పింది కరెక్ట్ అని చెప్పేసి ఆయన హైలైట్ చేసుకుంటూ ఉండొచ్చు కాక, దానివల్ల సొసైటీకి ఉపయోగం లేదు, మనం ఆ టాపిక్ డిస్కస్ చేయడం అసలు ఉపయోగం లేదు అని అంటూ ఉన్నా స్టిల్ మన దగ్గర కొంతమంది కామెంట్లు పెడుతూ ఉంటారు. ఆయన అట్ట చెప్పాడు జరగబోతుందా, ఆయన ఇట్ట చెప్పాడు జరగబోతుందా, మాకు భయం వేస్తుంది, బయట బెట్టింగ్లు కాస్తున్నారు, మీరు దాని గురించి ఏమైనా చెప్పండి. నేను మరలా చెప్తున్నా, ఇది మీ మంచి కోరి చెప్పేది, మన సమాజం మేలు కోసం చెప్పేది. ఇంకొకసారి not only Venuswamy, ఎవరైనా సరే గ్రహ దోషాలు, జ్యోతిష్యాలు, రాశి ఫలాలు, రాష్ట్రం ఎలా ఉండబోతుంది, అదిగో అతను ముఖ్యమంత్రి అవబోతున్నాడు, ఇతను ప్రధానమంత్రి కాబోతున్నాడు, అతను చచ్చిపోబోతున్నాడు, ఇదిగో ఇంకేముంది ఆ టీం గెలవబోతుంది, అద్భుతం జరగబోతుంది, ఐరే డెవలప్ కాబోతుంది, నాకు అన్నీ తెలుసు, నాకు దేవుడు చెప్పాడు, నాకు కనిపిస్తాడు, ఇలా ఎవడన్నా చెప్తే, ఎవతన్నా చెప్తే దాన్ని మీరు నమ్మి మన దగ్గర కామెంట్ కానీ పెడితేనే బ్లాక్ చేస్తా. ఆ దరిద్రం నాకు వద్దు, ఆ టార్చర్ నాకు వద్దు. మరలా చెప్తా, వేణుస్వామి అనబడే వ్యక్తికి పేరు కావాలా, పబ్లిసిటీ కావాలా, దానికోసం ఎంతమంది ట్రోలింగ్ చేసినా తట్టుకుంటాడు. ఏకంగా గోగినేని బాబు, ఆయన కూడా మిత్రులే, ఆయన ఓపెన్గానే ఒక న్యూస్ ఛానల్ లైవ్లో ఈ వేణుస్వామిని రియాలిటీకి దగ్గరగా తీసుకొచ్చినప్పుడు ఈ వేణుస్వామి అయ్యా నా జ్యోతిషం అబద్ధం, నాకేం చెప్పడం రాదు అని చెప్పేసి వెళ్ళిన సందర్భం ఉంది. ఆ తర్వాత కూడా again and again again and again ఆ పూజలు ఈ పూజలు అంటూ నేను ఏది చెప్తే జరిగిద్ది అన్నట్టుగా ఈయన చెప్తూ ఉంటే నమ్మే వాళ్ళు తయారయ్యారు. ఎంతకంటే ఆయన నెంబర్ ఇవ్వండి, మా జ్యోతిషం చూపించుకోవాలి, లైక్ ఇలా ఏమనాలి అసలు? ఆయన గతంలో చెప్పినవి ఏం జరిగాయి, ఏం జరగలా అసలు? ఇప్పుడు ఎవరైనా నేనైనా చెప్తానండి, Sunrisers Hyderabad, Kolkata Knight Riders ఇద్దరులో ఒకరు గెలుస్తారే బాబు, ఆ ఇద్దరులో వచ్చేసి నేను కోల్కతా నైట్ రైడర్స్ అంట. సో అది నా జ్యోతిష్యమా, నా ముందు చూపా? కాదు, అది జస్ట్ అబ్జర్వేషన్. అలా ఈయన కూడా చేసుకొని చెప్తాడు. కానీ ఏం చేస్తాడు ఇతను? దానికి ఆ ఓనరో లేదన్నప్పుడు ఆ రాజకీయ పార్టీకి హెడ్డో వాళ్ళు ఉన్న ప్లేసో అవేం చెప్తాడు ఈయన? జ్యోతిషానికి లింక్ చేసి రాశి ఫలాన్ని లింక్ చేసి చెప్తా ఉంటాడు. దాంతో వావ్ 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 వావ్, ఏంది వావ్? అది అబద్ధం అని తెలియగానే, ఫెయిల్ అని తెలియగానే ఆయనకి ట్రోలింగ్ గురి చేస్తూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు. ఆయన కూల్గా నాకు రావాల్సిందే పబ్లిసిటీ కానీ ఉండని అనుకుంటూ ఉండొచ్చు కాక, ఇక ఆయనకు Trolls కావాలా, ఆయన వీడియోలు చేసేవాళ్ళు, ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు వాళ్ళకేం కావాలా? Views కావాలా. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఈయన వెళ్ళేది 2-3 ఛానల్సే ఉంటాయి. వాళ్ళు ఎవరు అంటే వాళ్ళు మాకు తెలిసిన జర్నలిస్ట్ మిత్రులే. మరలా చెప్తున్నా, ఇప్పుడు ఈ సోషల్ మీడియా చెలరేగుతున్న ఈ రోజులలో ఎలా ఉందంటే ఎవరు నిజం ఎవరు అబద్ధం, ఏది ఒరిజినల్ న్యూస్ ఏది పెయిడ్ న్యూస్, ఎవరు జెన్యూను ఎవరు కమర్షియల్, అసలు ఆ ఊహకు అందటంలా. మీరు చూస్తున్న డిజిటల్ మీడియా ఛానల్స్ ఏవైతున్నాయో, యూట్యూబ్ ఛానల్స్ ఏవైతున్నాయో, న్యూస్ ఛానల్స్ కూడా ఏవైతున్నాయో, ఆల్మోస్ట్ 99% కమర్షియల్ పెయిడ్ అంతే, గుర్తుంచుకోండి. The great satellite ఛానల్స్లో కూడా పెయిడ్ ప్రమోషన్స్, ఇంటర్వ్యూలు బోల్డ్ అన్ని, బయట కూడా బోల్డ్ అన్ని. డబ్బులు రావాలంటే పర్సులు యాలకులు పెట్టుకోవాలా, లవంగాలు పెట్టుకోవాలా, జంతికలు పెట్టుకోవాలా? అదొక ఇంటర్వ్యూనా? వాడు చెప్తే నమ్ముతారా? మగపిల్లలు పుట్టంటే అలా చేయాలి, ఆడపిల్లలు పుట్టంటే ఎలా చేయాలా, సూర్యోదయం వచ్చేసినప్పుడు నువ్వు అలా చేయాలి, సూర్యాస్తమయం ఎలా చేయాలి, ఇంకేముంది ఇంటర్నెట్ డబ్బు ఉండింది, వాడు చెప్తాడు నువ్వు విన్ను. అదిగో పలానా హీరో సినిమా ఫ్లాప్ కాబోతుంది, ఆయనకు అసలు ఆరోగ్యం బాగట్లేదు, ఎవడో చెప్తాడు నువ్వు విను. ఎందుకంటే ఫులిష్గా ఉంటారు? పనికొచ్చే వీడియోలు చూడండి రా బాబు అంటే అది చూడరు. అదేమంటే ఆనందమా ఆనంద సినిమా, ఆనందం అనుకుంటా. అందులో కానీ ఎంఎస్ నారాయణ వచ్చేసి బ్రహ్మానందాన్ని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇప్పుడు నీకేం అర్థమైంది బావా అంటాడు. నిన్ను నమ్మకూడదని అంటాడు. నిన్ను ఎవడు మాట్లాడరా బాబు అంటాడు. అంటే నేను ఇదిగోనయ్యా న్యూస్ అని చెప్పేసి విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ నేను పెడతా. అయినా సరే కింద నన్ను కొంతమంది తిడుతూ కామెంట్లు పెడితే నాకు బాధ అనిపించి వీడియో నిజంగా అంత తేడాగా ఉందా ఏంటో చెక్ చేసుకుంటే అరే కరెక్ట్గా ఉంది కదా, బట్ వీళ్ళ గురించి చెప్పానా, ఓహో అందుకే ఇలా పెడుతున్నారా అని ఇచ్చి అని చెప్పి తీసిన సందర్భాలు ఉన్నాయి. బట్ దానివల్ల సమాజానికి ఉపయోగం అంటే నేను యాసిడ్ ఉంచిన సందర్భాలు ఉన్నాయి. ఇక పొలిటికల్ అయితే వెనక తగ్గేదేలే, నేనైతే అలా ఉంటూనే ఉన్నాయి ఇప్పటికీ. సో నేనేమంటున్నానంటే దయచేసి గుర్తుంచుకోండి, జెన్యున్గా న్యూస్ ఇచ్చేవి, జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేవి, చెత్త చెదరని కూడా డబ్బులు ప్రమోట్ చేసేవి, డిఫరెన్స్ తెలుసుకోండి. ఎవరిని పెడితే వాడిని తీసుకొచ్చి, ఎవరిని పెడితే వాడిని పట్టుకొచ్చి, వాళ్ళు అనలిస్టులు, వాళ్ళు అసలు ఏదైనా ఉన్నదన్నట్టు చెప్తారు, వాళ్ళ సమస్య పరిష్కారం చెప్తారు, వాళ్ళ కుటుంబాన్ని కలుపుతారు. అమ్మో వీళ్ళ తర్వాత ఎవరైనా సరే అనుకుంటూ మీరు కనుక నన్ను ఊహించుకుంటూ ఉంటే అవి ఓ రకంగా మీరు పిచ్చలు అన్నట్టు లేక వెర్రి పప్పలు అన్నట్టు లేక తప్పుగా అనుకోవద్దు. ఓకే, నేను మరలా చెప్తున్నా, తోపు ఛానల్ అని చెప్పుకునే వాళ్ళు కానీ, దమ్మున ఛానల్ అని చెప్పుకునే వాళ్ళు కానీ, నేను నిజాలు మాత్రం చెప్తున్నాయా బాబు, ఏదైనా తప్పు ఉంటే చెప్పండి, నేను తీసి వీడియో అవతల పడేస్తాను చెప్పుకున్నాను నేను. కానీ ఆల్మోస్ట్ నీతికి, న్యాయానికి, ధర్మానికి వీటన్నింటి నడుమే ఉంటాయి. కొన్ని మాత్రం డబ్బు, ప్రమోషను, పేరు, ఏం పర్లా ట్రోలింగ్లు ఇలా నడుస్తుంటాయి కొన్ని. ఈ డిఫరెన్స్ తెలుసుకోండి. ఆల్రెడీ కేసీఆర్ సీఎం అవుతాడు, చెబుతాడు అవుతాడు అని చెప్పిన వాళ్ళు ఉన్నారు, ఆయన అవ్వలేదు, అయినా సరే మా జాతకం నిజమంటారు. చంద్రబాబు నాయుడుకి వచ్చేసి చనిపోతాడని చెప్పిన చెత్తగాళ్ళు ఉన్నారు, ఆయన బతికే ఉన్నాడు. ప్రముఖులు చనిపోతారని చెప్తారు, ఏదో ఒకడు చస్తూనే ఉంటాడు, ఇంకేందుకు జైలు చనిపోయింది, నేను చెప్పింది నిజమైంది. జనాలు ఇర్రి పప్పలు చేయటమే, వాళ్ళని నమ్మితే మీరు అవ్వటమే.
కంక్లూడ్ చేస్తున్నా, సింపుల్గా చెప్తున్నా, దయచేసి యూట్యూబ్ ఛానల్స్లో కానీ న్యూస్ ఛానల్స్లో వచ్చే దిక్కుమాలిన ఇంటర్వ్యూలు కానీ దిక్కుమాలిన వీడియోలు కానీ చూడటం ముందు ఆపేసండి. పనికొచ్చే వీడియోలు, పనికొచ్చే పుస్తకాలు అవి చదువుకుంటూ గొప్పగా ఎదగండి. ఏమాత్రం అవకాశం ఉన్నా మిమ్మల్ని మీరు మీ మనస్సాక్షితో ప్రశ్నించుకోండి, then మీకు ఆన్సర్లు దొరుకుతాయి. అంతే తప్ప చెత్త చెదారం ఛానల్స్ చూస్తూ ఆ చెత్తను పట్టుకొచ్చి మరల వేరే ఛానల్స్లో కామెంట్స్ పెడుతూ అది అలా అంటే ఇది ఇలా అంటే మీరు చెప్పండి అది చెప్పండి ఇది చెప్పండి అనుకుంటూ ఉంటే చేతులారా మీరు బుర్రను చెడగొట్టుకునేది కాక నా బుర్రను కూడా చెడగొట్టిన వాళ్ళు అవుతారు. నేను మరలా చెప్తున్నా, ఇటువంటి తీసుకొచ్చి ఆ కామెంట్లు ఈ కామెంట్లు పెడుతూ ఉంటే నెక్స్ట్ టైం మాత్రం నేను ఖచ్చితంగా బ్లాక్ చేస్తా. నేను మరలా చెప్తున్నా, మీరు చూస్తేనే నాకు Views, మీ Views వల్లే నాకు డబ్బులు వస్తాయి. కానీ పనికి మన కామెంట్ల వల్ల ఏమవుతుందంటే నిజంగా నా మైండ్ డిస్టర్బ్ అవుతుంది, అండ్ చూసిన మైండ్ కూడా డిస్టర్బ్ అయింది. ఎలా అంటే సింపుల్గా చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక ఊరిలో ఎవడో ఒక పనికి మన చెత్త పని చేశాడు, అది ఆ ఊరిలో వాడి వాడిగా పరిమితం. కానీ అక్కడ వాడు చేసింది వచ్చేసి చాలా నీచమైన పని, వాయు వరుసలు మరిచి చేసిన పని అది. దానిని మనం గనక హైలైట్ చేస్తే ఏమైంది, అది ప్రపంచం అంతా చూస్తారు. అప్పుడు ఫస్ట్ ఏమైంది, వాడు చేసిన పని ఏంటి, అయ్యో ఎంత ఘోరమా. తర్వాత వాయు వరుసలు మరిచాడా, అరే ఆ బిడ్డ కూడా వరుసగాడా, అబ్బా ఇటువంటి వాళ్ళు ఇంకా సొసైటీలో ఉన్నారేమో అన్న ఫీలింగ్ వచ్చి వీళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఫస్ట్ మైండ్లో పట్టుకొస్తారు. వాళ్ళు వాళ్ళ బావ కూడా ఇలాగే చేశాడా, వాళ్ళ నాన్న కూడా ఇలాగే చేశాడా, వాళ్ళ మామ కూడా ఇలాగే చేశాడా, అయ్యో మా ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి ఏమన్నా. అందుకే నేను ఆల్మోస్ట్ ఆ వీడియోస్ మొత్తం తీసి అవతల పడేస్తున్నా, అండ్ చేయటం కూడా చేయట్లేదు. నాకే అనిపించింది, అరే నాయన ఎక్కడో ఎవడో గలీజ్ పని చేస్తే నేను దాని గురించి వీడియో ఇస్తే అందరి మీద తెలిసి తెలియకుండా ఎఫెక్ట్ పడుతుందిరా బాబు, ఇలా వద్దు. ఏదైతే సమాజానికి ఉపయోగమో అదే విద్దాం, ఏదైతే సమాజాన్ని అలర్ట్ చేస్తుందో అదే యుద్ధం, దేనివల్ల అయితే సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతలో కొంతైనా సరే జాగ్రత్త పడతారంటే అదే యుద్ధం. నేను క్రైమ్ వీడియోస్ ఎప్పుడైనా ఇస్తున్నప్పుడు కూడా అదే చెప్తా కంక్లూజన్లో, నేను ఈ వీడియో ఇస్తున్న పర్పస్ ఇది అని. కింద కొంతమంది కామెంట్లు పెడతారు, అంటే మీరు ఎట్లా చేయమని చెప్తున్నారా అంటారు. వాళ్ళు ఎవరికైనా దండం. అసలు మన సమాజంలో ఒక ఇంట్లో ఉన్న వాళ్ళు ఒకలాగా ఉంటారు, అటువంటి సమాజంలో ఉన్న వాళ్ళు రకరకాలుగా ఉంటారు. దానివల్ల నాకు బుర్ర పాడైపోయిన రోజులు ఎన్నెన్నో ఉన్నాయి. సో కంక్లూజన్, ఇక్కడి నుంచి అయినా స్క్రాప్కి దూరంగా ఉండి పనికొచ్చేవాడికి దగ్గరగా ఉండండి, మంచి అనేది మాత్రం ప్రమోట్ చేయండి, మంచి అనేదాన్ని షేర్ అయితే చేయండి.